Welcome to Stv news. Sangareddy జిల్లా తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో సెప్టిక్ ట్యాంకర్లో తరలిస్తున్న 200 కిలోల గంజాయి పట్టుకున్న Excise Enforcement Task Force team. Pushpa cinema తరహాలో సెప్టిక్ ట్యాంక్ వంటి వాహనంలో తరలిస్తూ ఉండగా పట్టుకున్న అధికారులు. ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్న ఎక్సైజ్ పోలీసులు. సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో సెప్టిక్ ట్యాంకర్లో తరలిస్తున్న 200 కిలోల గంజాయిని Excise Enforcement Task Force team పట్టుకున్నారు. గంజాయి విలువ కోటి రూపాయలు ఉన్నట్లు అధికారులు తెలిపారు. జిల్లా టాస్క్ ఫోర్స్, పటాన్చెరు ఎక్సైజ్ పోలీసు అధికారులు సంయుక్తంగా ఆపరేషన్ చేసి గంజాయి తరలిస్తున్న సెప్టిక్ ట్యాంక్ ను అదుపులోకి తీసుకున్నారు. గంజాయిని ఆంధ్ర, ఒడిశా సరిహద్దు నుండి మహారాష్ట్రకు తరలిస్తున్నట్లు అధికారులు తెలిపారు. గంజాయి అక్రమ రవాణా చేస్తున్న షోలాపూర్ మహారాష్ట్రకు చెందిన దీపక్ నాగనాథ గోయి మరియు నారాయణ ఖేడ్కు చెందిన భీమ్ సింగ్ మాధవ్ అనే ఇద్దరు వ్యక్తులను అధికారులు అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టామని తెలియజేశారు.
మంచి టైం ఎంతంటే
అలా కాదు సార్, ప్రాపర్టీ అది వేస్ట్. ఇక్కడ ఇళ్ళకి అది ఏం చేస్తారు? ఆ? ఓకే.
చెప్పినావు కదా, వీళ్ళు ఇట్లనే చేస్తాను కానీ ఇది ఒక ఏడు ఎనిమిది కలిపి ఒక దాంట్లో వేస్తాను.
చలో చలో.
ఇప్పుడు వేపిద్దాం తర్వాత, దీని తర్వాత.
టీంలో ముందు డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ సంగారెడ్డి వాళ్ళు పట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ డిఫరెంట్ టీమ్స్ ఉంటాయి. బట్ ముందు బేసికల్గా మాత్రం డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ మెదక్ వాళ్ళు పట్టుకోవడం జరిగింది.
డిప్యూటీ కమిషనర్ మెదక్ హరికృష్ణ, అదేవిధంగా మా assistant commissioner G Srinivas Reddy, yes Naveen Chandra, excise superintendent Sangareddy. మా ఇన్స్ట్రక్షన్స్ మేరకు టీము ప్రొసీడ్ అయ్యి కొల్లూరు దగ్గర, కొల్లూరు ఎగ్జిట్ 2 దగ్గర వెహికల్ చెక్ చేయగా ఒక పాత ట్యాంకర్, సెప్టిక్ ట్యాంకర్ చాలా అనుమానాస్పదంగా వస్తుండే. అప్పుడు ఆ ట్యాంకర్ని ఆపి చెక్ చేయగా ఆ ట్యాంకర్ ఒక విధమైన గాఢమైన వాసన వచ్చి ఉన్నది. ఆ వాసన ఏం వచ్చిన అంటే, సార్ ఇది సెప్టిక్ అంటే సెప్టిక్ ట్యాంక్ క్లీనర్ కాబట్టి మురుగునీటి శుద్ధు అవి క్లీనింగ్ గురించి మేము వాడతామని చెప్పారు. అయినా మేము డౌట్ వచ్చి మా సిబ్బంది హనుమంతు, ఇంకా డిటిఎఫ్ శంకర్, వీళ్ళ దుబ్బాక శంకర్ ఇన్స్పెక్టర్ సందర్భంలో మిగతా సిబ్బంది అంతా కలిసి వెహికల్ ఆ ట్యాంకర్ మీద ఎక్కి ట్యాంకర్ను చెక్ చేయగా లోపల రకరకాల ప్యాకెట్లు కనిపించాయి. 8 ప్యాకెట్లు కనిపించినాయి. కనిపించగానే ఆ ఏం ప్యాకెట్లని వాళ్ళ సమక్షంలో విప్పి చూడగా అది గంజాయి అని తేలింది. అయితే గంజాయి తేలిన తర్వాత మొత్తం దాంట్లో విప్పి చూస్తే దాదాపు 80 ప్యాకెట్లు, 200 కిలోలు, దాదాపు సుమారుగా 200 కిలోల గంజాయిని సీజ్ చేయడం జరిగింది. ఇందులో ఏంటంటే ఇతన్ని ఈ గంజాయి ట్రాన్స్పోర్టేషన్ మెయిన్గా భీమ్ సింగ్ సన్ జాదవ్ భీమ్ సింగ్ సన్ ఆఫ్ చందర్, ఈయన మన రూప్లా నాయక్ తండా, సిర్గాపూర్ మండల్, నారాయణఖేడ్ వాస్తవ్యుడు. ఇతను దీపక్ నాగనాథ్ సన్ ఆఫ్ నాగనాథ్ ఘోటే, ఇతను డ్రైవర్ కమ్ ఇతను ఆల్సో ఒక వన్ ఆఫ్ the partner. ఇతనిది దత్తానగర్, వైరాగ్, సోలాపూర్ జిల్లా. ఇతనితో పాటు ఇంకోతను పర్సను రామావత్ మాతృ సన్ ఆలియాస్ భవానీ అనే పర్సను. అతను ఏంటంటే ఈ రామావత్ మాతృ అనేవాడు మొత్తం ఫైనాన్స్, అంటే ఫోన్లో వీళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడము, ఏఓబి పోవడము, అక్కడ మెటీరియల్ పర్చేజ్ చేసుకోవడము, అదేవిధంగా వెహికల్స్ అరేంజ్మెంట్ చేయడము, మధ్యలో ఫైనాన్స్ సంబంధించి ఇతను చేసుకున్న తర్వాత వీళ్ళు ముగ్గురు కలిసి మహారాష్ట్ర షోలాపూర్కి ఈ గంజాని తీసుకుపోయి అక్కడ వేరే వాళ్ళకు సమ్ అధిక రేటుకు అమ్ముకుంటారు. అయితే మనకి ఈ ఇన్స్ట్రక్షన్ ఏంటంటే, అంటే ఈ ఇన్వెస్టిగేషన్లో తేలింది ఏంటంటే, వీళ్ళు ఏఓబి నుంచి ఒక పర్సన్, అంటే మేము ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము అతన్ని, ఎందుకంటే మనం క్లియర్గా అతన్ని ఎస్టాబ్లిష్ చేయాలి. అక్కడ ఒక పర్సను ప్లస్ మహారాష్ట్రలో కూడా ఇంకొక పర్సను, వాళ్ళని కూడా వీళ్ళను ఎస్టాబ్లిష్ చేయాలి. ఆ విషయంలో మేము further investigation, phone call details, call మళ్ళీ వీళ్ళ బ్యాంక్ స్టేట్మెంట్స్ అన్నీ పరిశీలించడం జరుగుతుంది. దీని తర్వాత వీళ్ళను ఫర్దర్గా ఇందులో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరినీ అరెస్టు చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడైతే మనం 80 కిలోలు గాంజా, 200 కిలోలు, 80 ప్యాకెట్లు, 200 కిలోలు గాంజా ప్లస్ ఇద్దరు అక్యూజ్డ్ను అయితే మనం ఫిజికల్గా ఇప్పుడు అరెస్ట్ చేశాము. ఒక పర్సన్ని కూడా ఇప్పుడు మన ఇన్ఫర్మేషన్ మీద ఎస్ఓటి పోలీసులు కూడా ఇప్పుడు పిట్లంలో ఒక పర్సన్ని అరెస్ట్ చేశారు. ఎవరు? ఈ రామావత్ మాతృ అలియాస్ భవాని కూడా ఎస్ఓటి పోలీసులు కూడా పిట్లంలో అరెస్ట్ చేసి ఉన్నారు.
ఎప్పుడు సార్ అయితే అరెస్ట్ చేస్తాం?
అది మాకు ఇప్పుడు 5 గంటలకు తెలిసిన ఇన్ఫర్మేషన్.
సార్, రమావత్ ఎక్కడ అతను?
అతను దేవరకొండ, దేవరకొండ. అతని ఊరి పేరు బొల్లారం పట్టి, చందంపేట.
బొల్లారం.
రామావత్ మాతృ అనే వాడి మీద ఆల్రెడీ మనకు 2024లో ఒక CR number 21/2024లో కూడా 84 కిలోల గంజాయి కేసులు కూడా ఆల్రెడీ ఇదే స్టేషన్లో ముద్దాయి కూడా. ఎవరు? ఈ రమావత్ మాతృ అలియాస్ భవాని అన్నది. అతను ఆల్రెడీ ఆ కేసులో కూడా మనం ఛార్జ్షీట్ ఫైల్ చేసి ఉన్నాం. అయితే అతను యాంటిసిపేటరీ బెయిల్ చేసుకున్నాడు. ఆ కేసు, ఈ కేసు సంబంధించి ఫర్దర్ అతన్ని కూడా ఎఫర్ట్స్ ఆల్రెడీ మనకు ఎస్ఓటి పోలీసు కూడా అరెస్ట్ చేసుకున్నారు కాబట్టి అతన్ని కూడా ఫర్దర్గా మేము కేసులో ఇన్వాల్వ్మెంట్ చేయడం జరుగుతుంది.
ఈ కాస్ట్ ఎంత?
ఏఓబి నుంచి వస్తారు కదా, ఈ వెహికల్ పరిస్థితి చూస్తేనేమో అట్లా అట్లా ఉంది. అక్కడ నుంచి ఎన్ని రోజుల నుంచి బయలుదేరొచ్చు?
2-3 రోజులు ఆపుకుంటూ ఆపుకుంటూ వస్తారు.
కాస్ట్ తీసుకో.
దీని కిలో దాదాపుగా కోటి రూపాయల వరకు ఉంటుందండి. పడవబడిన బండి అది, చాలా ఓల్డ్ వెహికల్ అది.
అదే అదే అంటే
ఆల్రెడీ 2024 కూడా ఒక కేసు చేసాము.
అలా అంటలేదు సార్ ఈ
అనేది మేము కూడా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తాం.